ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాగి చాలా సంతోషంగా అమర్ పిలిచాడు. అమర్తో కలిసి నేను ఎంజాయ్ చేయటానికి షికార్కి వెళ్తున్నాను అని కార్లో బయలుదేరి వెళ్తూ ఉంటుంది. మనోహరి ప్లాన్ ప్రకారం బాగి కార్ వెనకాలే బాబ్జీ రావటానికి రెడీగా ఉంటాడు. అమర్ ప్లాన్ ప్రకారం బాగి వెహికల్ని ఒక పోలీసు ఆల్రెడీ బైక్లో ఫాలో అవుతూ అయితే ఉన్నట్టుండి బాగి కార్ వెనకాల బాబ్జీ లారీ వచ్చి చేరేస్తూ ఉంటుంది. వెంటనే బాగీని చేస్తున్న బాగీని కి కాల్ చేసి, సార్ ఉన్నట్లుండి మేడం గారి కారు వెనకాల ఒక లారీ వెళ్తూ ఉంటుంది సార్. ఇందాక ఒక టర్నింగ్ వచ్చింది, ఆ టర్నింగ్ దగ్గర ఆ లారీ కలిసివేసింది సార్. మేడం గారి కార్ని ఫాలో అవుతుంది, ఖచ్చితంగా ఆ బాబ్జీ గాడే అయి ఉంటాడు అని అతను అమర్కి ఫోన్ చేసి కన్ఫర్మ్ చేసేస్తాడు. ఇన్స్పెక్టర్ పదండి, రాథోడ్ పదండి అని అమర్ ఇక చాలా హడావిడిగా టీంతో సహా కార్లో బయలుదేరి వస్తూ ఉంటారు. పాపం ఇదేది తెలియని భాగ్య మాత్రం చాలా సంతోషంగా చుట్టుపక్కల క్లైమాక్స్ని ఎంజాయ్ చేస్తూ కార్లో వెళ్తూ ఉంటుంది. మనోహరి ఇంటి దగ్గర ఫోన్ పట్టుకొని యాక్సిడెంట్ జరిగింది, తన ప్రాణాలు పోయాయి అని ఇంకా కన్ఫర్మేషన్ నాకు రాలేదే, వీడు యాక్సిడెంట్ చేశాడా లేదా అని అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. మేడం ఆవిడ్ని చంపినట్టే ఈవిడ్ని కూడా ఒకే గుద్దుతో చంపేస్తాను మేడం, ఎక్కడా పొరపాటు చెయ్యను అని బాబీజీ చాలా చాలా సంతోషపడుతూ కార్ లారీని డ్రైవ్ చేస్తూ వెళ్తాడు. ఇక బాబ్జీ లారీని తిప్పేసి ఆ వెహికల్ని గుద్దేస్తున్నాను అన్నట్లుగా మనకి టర్నింగ్ చూపిస్తూ ఉంటారు. మరి అమర్ వాళ్ళు వచ్చి బాబ్జీని పట్టుకుంటారా, లేకుంటే బాగీకి కూడా గాయాలు అవుతాయా, లేకుంటే అమర్ ప్లాన్ సక్సెస్ అవుతుందా?